హలో ఫ్రెండ్స్, సత్తుపల్లి మాది, లారీ లారీ ఓనరు. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళంతా మా లారీ ఓనర్స్. మా లారీలకి సింగరేణి నుంచి బొగ్గు, మంచి బొగ్గు ఇవ్వకుండా మా మాకు మాకు బాగా అన్యాయం చేస్తున్నారు సింగరేణి యాజమాన్యం. ఇక్కడ ఉన్న మంచి బొగ్గుని వేరే టిప్పర్ల ద్వారా వేరే ఊరికి తరలించడానికి ప్రయత్ ప్రయత్నిస్తున్నారు. దాన్ని మేము అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. వాళ్ళ టిప్పర్లు కానీ వస్తే మాకు అన్యాయం జరుగుతుంది. మేము స్థానికంగా దగ్గర దగ్గర ఏడు వందల లారీలు ఉన్నాం ఓనర్లు. వాళ్ళు ఫార్టీ పర్సెంట్ సింగరేణి యాజమాన్యం మాకు బొగ్గు, ఫార్టీ పర్సెంట్ మా సింగ లారీల ద్వారా వేరే ప్రాంతాలకు తరలించాలి. కానీ వీళ్ళు అలా చేయకుండా వేరే వాళ్ళు పెద్ద పెద్ద బడా బాబుల కాంట్రాక్టులకు ఇచ్చి బొగ్గు తరలించడానికి చూస్తున్నారు. మా దగ్గర ఇచ్చే బొగ్గు మా నాణ్యమైన బొగ్గు ఇవ్వకుండా నాసిరకం బొగ్గు ఇస్తూ మాకు అన్యాయం చేస్తున్నారు. ఆ నాసిరకం బొగ్గు వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకోవట్లేదు, వాళ్ళు ఇక్కడ కొనట్లేదు. వీళ్ళ నాసిరకం బొగ్గు ఇస్తూ మంచి బొగ్గుని వేరే చోటకు తరలించాలని చూస్తున్నారు. దాని గురించి మేము నాలుగు రోజులు గత నాలుగు రోజులుగా స్ట్రైక్ చేస్తున్నాము. అయినా వాళ్ళు దానికి స్పందించలేదు. మాకు ఇవాళ మంచి కోపం వచ్చి మా పిల్లల్ని తీసుకొని సింగరేణి జిఎం ఆఫీస్ దగ్గరికి వచ్చాము. తాడోపేడో తెలుసుకుందామని వచ్చాము. అయినా దాన్ని వాళ్ళు కనీసం మనసు ఏమాత్రం కూడా కనికరించలేదు. దాని మీద అక్కడ బైఠాయించామన్నమాట. ఓనర్సు, పిల్లలం కూడా, పిల్లలు కూడా, వర్కర్సు అందరం కూడా ఈరోజు తాడోపేడో తేల్చుకుందామని కూర్చున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చి మాట్లాడి సెట్ చేస్తారని అనుకుంటున్నాం మేము. అయితే ఎమ్మెల్యే గారిని కబురు పెట్టారు, వస్తారు ఇప్పుడు. వచ్చాక ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఇగో ఈయనే మా పిఎల్ ప్రసాద్ గారు, ఈయనే బాగా పట్టుబట్టిండు. ఇగో మా పిల్లలు వీళ్ళంతా, మా ఓనర్స్ పిల్లలు వీళ్ళంతా, చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళని చూసైనా వాళ్ళకి మనసు కరిగిద్దామని తీసుకొచ్చామన్నమాట. ఇగో చూసారా, ప్లకార్డులు పట్టుకుని కూర్చున్నారు వీళ్ళంతా మా ఓనర్సే, లారీ ఓనర్స్, వర్కర్స్. చూస్తాం ఇప్పటికైనా వాళ్ళు మా చర్చలు సఫలం చేసి వేరే చోట వేరే లారీలు తేయకుండా మా లారీలకే మంచి బొగ్గు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇస్తే ఏ గొడవ లేకుండా మా లారీలతోనే తోలేసుకుంటాము. వీళ్ళు మాకు బాగా అన్యాయం చేయాలని చూస్తున్నారు. దీనివల్ల బాగా సఫర్ అయిపోతున్నాం. మా లారీలకి ఇన్సూరెన్సులు, ట్యాక్సులు, కిస్తీలు, ఫైనాన్సులు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. అడుగుతున్నారు వాళ్ళందరినీ.